హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండుగ స్పెషల్ కజ్జికాయలండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఇలాగే చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కటి తినేకాడ నాలుగు తింటారు, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంతే అంత బాగుంటాయి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్నర నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక మనం ఒక వన్ థర్డ్ కప్పు దాకా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. హాఫ్ కప్ అన్న వన్ థర్డ్ కప్ అన్న వేసుకోండి. వేసుకొని ఇప్పుడు అవన్నీ వేపుకోవాలి దూరగా. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి, క్రిస్పీగా. ఇలా పిండి కానీ ఇలా చేసి చూడండి కలిపి ఒకసారి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. మనకు నోట్లో వేస్తే ఇట్లా కరిగిపోతాయి, అంత బాగుంటాయండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగినాక ఇప్పుడు అందులోకి మనం ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ ఒక కప్పు తీసుకోండి. ఏదన్నా ఒక కప్పు కొలత ఉంచుకోండి. నేనైతే మెదరింగ్ కప్పుతోటి వేసుకున్నా. ఇప్పుడు రవ్వ సుతం మనకు దూరగా వేగాలి. మనకు రవ్వ వేగినాక అన్న నుంచి మంచి స్మెల్ వస్తుందండి. అవారి దాకా రవ్వని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. రవ్వ కొంచెం కలరు మారుతుంది, దూరగా అయిందంటే మనం దాంట్లో కొబ్బరి వేసుకోవాలి. నేను ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు రవ్వ, ఒక కప్పు కొబ్బరి. నేను ఎండు కొబ్బరిని తురుముకున్న, మీరు షాపులో తెచ్చిందైనా వేసుకోవచ్చు, డ్రై కోకోనట్ అయినా. ఇప్పుడు మనం అదంతా వేపుకోవాలి. స్టవ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, లోకును మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటా ఒక రెండు మూడు నిమిషాలు వేపుకుంటే మనకి ఇదంతా ఎగుతుంది చక్కగా. మనకు కొబ్బరి రవ్వ వేగినాక అందులో నుంచి మంచి సువాసన వస్తుందండి. అవారి దాకా దాన్ని వేపుకొని తీసుకోవాలి. చూడండి, మనకు అట్లా ఎగితే సరిపోయిద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అందులోనే ఉంచుకోవద్దు, మనకు రవ్వ అన్నది మాడిపోతుంది, వేడి ఉంటుంది కదా ప్యాను. ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని చల్లారించుకోవాలి బొత్తిగా. దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. నేను ఇక్కడ రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నా, మీరు ఒక కప్పున్నర తీసుకున్నా సరిపోయిద్దండి. రెండు తీసుకుంటే కొంచెం మిగులుతుంది పిండి, పర్లేదు అనుకుంటే రెండు తీసుకోండి, లేకపోతే ఒకటిన్నర తీసుకున్నా సరిపోయిద్ది. పిండిని జల్లెడ చేసుకున్నాక ఒక పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. అట్లనే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి ఉంచుతాం, వేడి చేసి వేసుకోండి. ఇప్పుడు వేసుకున్నాక అంతా పిండి అంతా ఒకసారి పొడి పిండి రప్పు చేత్తు బాగా కలుపుకోండి.
మనం వేసిన నెయ్యి అంతా పిండికి పట్టేటట్టు కొంచెం చేత రప్పు చేత్తు అట్లా కలుపుకోవాలి. మనకు పిండి అన్నది ముద్ద చేస్తే ముద్ద రావాలి, అప్పుడే మనకు నెయ్యి సరిపోయినట్టు. ముద్ద రాకపోతే ఇంకో స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ వేసుకోండి. ఇప్పుడు మనం దాంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. పిండి ఎలా కలుపుకోవాలంటే మన చపాతి పిండిలాగా కాకుండా పూరి పిండికి కొంచెం గట్టిగా ఉంచుకుంటాం కదా, అలా కలుపుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ ఒకటేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసి మనం పిండి అంతా కలుపుకోవాలి. మైదా పిండి కదా, ఎక్కువ వాటర్ తీసుకోదు, అందు గురించి చూసి వేసుకోండి. నాకు ఇక్కడ ఒక కప్పు పూర్తిగా పట్టలే, ఒక స్పూన్ దాకా మిగిలినాయి. చూడండి, పిండి అంతా అట్లా కలుపుకోవాలి కొంచెం నొక్కుతూ, అప్పుడే మనకు పిండి అన్నది సాఫ్ట్గా తయారవుతుంది. అన్నీ వాటర్ మిగిలినాయి నాకు. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసి పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా నొక్కుతూ పెట్టుకుంటే మనకు కలుపుకుంటే సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు కొంచెం పైనుంచి ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని పిండికంతా అట్లా పట్టియండి. పిండి మనకు ఆరిపోకుంటుంటుంది. ఇప్పుడు దాని మీద ఒకటి మూత పెట్టేసి దాన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక ముప్పావు కప్పు చక్కెర, ఒక నాలుగు ఇలాచీలు వేసి చక్కెర పౌడర్ పట్టుకోవాలి అట్లా. ఇప్పుడు దాన్ని మనం ఇందాక ఏంపి పెట్టుకున్న రవ్వలోకి తీసుకోవాలి. చక్కెర పొడి వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మన కొబ్బరి కొబ్బరితోటి రవ్వతోటి సూపర్ టేస్ట్ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ మనం తింటుంటే డ్రై ఫ్రూట్స్ తలుగుతూ చాలా బాగుంటాయి. చూడండి, పిండి అంతా అట్లా ఒకసారి అంతా కలుపుకున్నాక రవ్వని ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకొని అందులో ఒక స్పూన్ పెట్టుకొని పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు మనకు పిండి నానింది కదా, చూడండి కొంచెం సాఫ్ట్గా అయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని కొంచెం మన చపాతీ చేసుకుంటే ఎంత తీసుకుంటామో అంత తీసుకోండి. పిండి ముద్ద తీసుకొని మిగిలిన దానికి మళ్ళీ క్యాప్ పెట్టేసి పక్కకు పెట్టు పక్కకు పెట్టుకొని ఇప్పుడు దాన్ని కొద్దిగా పొడి పిండిలో డిప్ చేసి మనం దాన్ని చపాతీలాగా చేసుకోవాలి.
చపాతీలాగా రోల్ చేసుకోవాలి. కొంచెం పతలే చేసుకోండి, అప్పుడే క్రిస్పీగా ఉంటాయి మనకు. ఎంత పతలా వీలైతే అంత పతలా చేసుకోండి. చూడండి, అట్లా చేసుకున్నాక దాన్ని మనం ఏదన్నా టిఫిన్ బాక్స్ది క్యాప్ ఉంటుంది కదా, దాంతో అన్నీ ఈవెన్గా వచ్చేటట్టు మనం కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ అట్లా కట్ చేసుకున్నాక వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేయకుండా ఒక ఒకటి చపాతీ చేసినాక మనకు మూడు కట్ అయినాయి కదా, ఈ మూడు చేసుకున్నాక మళ్ళీ మళ్ళీ పిండి ముద్ద తీసుకొని మళ్ళీ చేసుకోండి. అట్లనే అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కర్జల మూలు లేకున్నా కానీ చేత ఎలా చేసుకోవాలనో చూపించుతా. ఇప్పుడు కొంచెం వాటర్ని సైడ్లకు అట్లా వాటర్ అద్దుకోవాలి, మనకు అదన్నది ఊడిపోకుంటుంటుంది. ఇప్పుడు రెండు వీటిని కొంచెం అతికించినట్టు జాయింట్ చేసుకోవాలి. చేసుకున్నాక మనకు పోరు స్పూన్ ఉంటుంది కదా, దాంతో మనం డిజైన్ ఇచ్చుకోవాలి. అంటే మనకు కర్జల మూలు లేకున్నా కానీ ఇలా చేసుకోవచ్చు. చూడండి, మనకు డిజైన్ సేమ్ అట్లనే వస్తుంది కర్జల మూలలో చేసుకున్నట్టే. చూడండి, అన్నీ అయ్యే విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని అట్లా అనుకొని ఫోర్ స్పూన్ బట్టి అట్లా అనుకుంటే మనకు డిజైన్ వచ్చేస్తుంది. చూడండి, అట్లా చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు మనం కర్జల మూలు ఉంటే అందులో ఎట్లా చేసుకోవాలన్నది చూపించుతా. చిన్న పూరి ముద్ద పూరి చేత్తే తీసుకుంటాం చూడు, అంత తీసుకోండి పిండి ముద్ద. తీసుకొని పూరిలాగా చేసుకున్నాక మనం కర్జల మాలకు కొంచెం పొడి పిండి చల్లేసుకోవాలి. చల్లేసుకొని దాంట్లో మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పొడిని పెట్టుకోవాలి. రెండు వైపులా ఒక్కొక్క స్పూన్ పెట్టుకోండి. పెట్టుకున్నాక ఇవి కొంచెం ఇవని కానీ అవి క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసుకోవాలి.
చూడండి, ఇలా చేసుకుంటున్నాం ఈజీగానే. ఈజీగా చిన్నపిల్లలు సుతం చేస్తారండి. మనకు కర్రీల మూలు ఉంటే చూడండి, అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మనం పైకి ఆయిల్ పెట్టేసుకొని మనం తీసుకున్న కంచుని బట్టి ఎన్ని పడితే అన్నీ వేసుకోండి. నేనైతే ఒక నాలుగు వేస్తున్నా. వేసుకొని వీటిని సుధా మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అస్సలు పెట్టుకోకండి. మనకు మీడియం ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యేదాకా వీటిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఊరికే అటు ఇటు వేసుకుంటా వీటిని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మంచి బంగారు కలర్ వచ్చినాక వీటిని తీసుకోవాలి. చూడండి, ఆ కలర్ అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక చిల్లిలా దాంట్లో వేసుకోండి. మనకు ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. రెండవ ఐసుతం వేసుకొని ఫ్రై చేసుకుందాం. అన్నీ ఏ విధంగా ఫ్రై చేసి తీసుకోండి. స్టవ్ అన్నది మీడియం ఉంచుకొని ఫ్రై చేసుకోండి. చక్కగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా ఓసారి తప్పక ట్రై చేయండి. ఈ పండుగకు చాలా టేస్టీగా రుచిగా చాలా బాగుంటాయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది చేరుతుంది. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి. ఇలా ఓసారి తప్పక ట్రై చేయండి.